హాయ్ అండి, కరకరలాడే స్వీట్ కొమ్ములు తయారు చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఎంతో బాగుంటాయి. అందరికీ నమస్కారం. Durga locks and gardens. నా పేరు కనకలక్ష్మి అండి. 2 కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. 2 కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. కప్పు ఉప్మా రవ్వ వేసుకోవచ్చండి. అదే క్యారేజీ రవ్వ అంటారు కదా, అది వేసుకోవచ్చు. అది లేకపోతే ఇంకో కప్పు కూడా పూరి పిండి వేసుకోవచ్చు. అప్పుడు 3 కప్పులు అవుతుంది. 1 కప్పు పంచదార పొడి, పంచదార ఆడేసుకుని 1 కప్పు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఎగిటి రాకుండా ఉంటాయండి స్వీటు. కొమ్ములు ఎగిటి రాకుండా ఉంటాయి సాల్ట్ వేసుకుంటే. మనం ఏ స్వీటు చేసుకున్నా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఏలుతో రబ్ చేసుకుని కలుపుకోవాలండి. చూడండి, బాగా కలిసిపోయింది కదా. 2 స్పూన్లు నెయ్యి మరగబెట్టుకుని వేసుకోవాలి. చల్లారిపోయాక వేసుకోవాలండి, వేడి వేసుకోకూడదు. అలాగే వేసుకుని మళ్ళీ ఏళ్ళతో ఇలాగ రబ్ చేసుకోవాలి. అప్పుడు మెత్తగా ఉంటుంది పిండి, నానుతుంది, మెత్తగా మెత్తగా నానుతుందండి. అలా ఏళ్ళతో రబ్ చేసుకుని వేసుకోవాలి. చూడండి, ముద్ద అయింది కదా. ఇప్పుడు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. అలాగే ఏళ్ళతోటే కలుపుకోవాలి పిండి కలిసే వరకు. పిండి కలిసిపోయాక మామూలుగా చేతితో కలిపేసుకోవచ్చండి. ఏళ్ళతో కలుపుకోవడం వల్ల మనకు మెత్తగా ఉంటుంది. జారుగా అయిపోకూడదు, చూసుకోండి. పిండి కలిపినప్పుడు మనం చూసుకోవాలి. అలా గట్టిగా కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకుంటే పిండి మెత్తగా నానుతుందండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఆ మాదిరిగా కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి మూత పెట్టుకుని. చూడండి, బాగుంది కదా, బాగా కలిపాను. అలా పక్కన పెట్టేసుకోవాలి ఒక అరగంట సేపు పెట్టేసుకుని. అరగంట అయిపోయింది కదా. పూరి పిండి ముద్ద మాదిరిగా తీసుకుని అలా చపాతీ కర్రతో చేసుకోవాలండి. మనం పిండి ఉంటే పిండి వేసుకోవచ్చు, ఒక్కొక్కరు పిండి ఉండదు కదా, కలిపేసుకుంటాం కదా. అప్పుడు ఆయిల్ అయినా నెయ్యి అయినా పాముకుని చేసుకుంటే కర్రకు అంటుకోదు. అలా కూడా మీరు చేసుకోవచ్చు. చూడండి, అంటే మందంగా చేసుకోవాలండి. ఒక 2-3 పూరీలు వేస్తే ఎలా మందంగా ఉంటుందో అంత దలసరి చేసుకోవాలి. చూసుకోండి, నేను ఏ దలసరిగా చేసాను. పలసగా చేయకూడదు, అలాగని బాగా దలసరిగా చేసేయకూడదు. 2-3 పూరీలు వేస్తే ఎంత దలసరి ఉంటుందో అలా చేసుకోవాలండి. ఇప్పుడు సాకుతో కోసుకోవాలి. అలాగ కోసేసుకోవాలి, కొమ్ముల కింద కోసుకోవాలండి. అలా నిలువుగా కోసుకుని మళ్ళీ అడ్డుగా గీసుకున్నామంటే ఒక 2-3 జాన్లు, 3 జాన్లు, 3 ఇంచులు కొమ్ము కింద వస్తుంది. మీకు మీ ఇష్టం, ఏ సైజు కోసుకోవాలంటే ఆ సైజు కోసుకోవచ్చు. నేనైతే ఒక 3 ఇంచులు కోసానండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వీట్ చేసుకోవాలి.
చూడండి, హీట్ అయిపోయింది కదా, వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే వరకు మనం ఆయిల్లో పెట్టుకోవచ్చండి. హీట్ అయ్యాక చిమ్లోకి మార్చేసుకోవాలి, లేకపోతే పైన వేగిపోతాయి కానీ లోపల ఉడకవు, బాగోవండి. అలా వేగించుకోవాలి. మనం మళ్ళీ వీటి తగ్గిపోయిందనుకో మీడియంలో పెట్టుకోవచ్చు. మీరు మీడియం చిమ్ము ఎడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోవాలి చూసుకుని. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు తీసేస్తాను ప్లేట్లోకి. ప్లేట్లో వేసుకోవాలి. మనం ఎప్పుడైనా అండి స్వీట్ ఏది చేసుకున్నా సరే మీడియంలోని చిమ్లోని పెట్టి చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే మాత్రం లోపల పక్క ఉడకవండి, పైన వేగిపోతాయి కానీ మాడిపోయినట్టు అయిపోతాయి. చూడండి, ప్లేట్లో వేసేస్తున్నాను కదా, చూడండి ఎంత బాగా వచ్చాయో. మా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ చుట్టాలకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో అవసరం. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, కరకరలాడుతూ. ఇంతేనండి.